హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన గార్డెన్లో కొన్ని ఆకుకూరలు చూపించబోతున్నాను. ఇది పాలకూర. కలబంద చూసారా ఎలా ఉందో? దీంట్లో గడ్డి అయితే ఎక్కువగా ఉండదు, తుంగగడ్డి. ఎంత తీసి మళ్ళా మొక్కలు అయితే నాటుకోవాలి. నారులు అయితే పోసాను. ఇందులో మిరపనారు ఉంది, కొంచెం వంగనారు ఉంది. ఈ సంవత్సరం విపరీతంగా ఎండలు వచ్చేసాయి కదా, చాలా మొక్కలు పెరిగిపోయినాయి అన్నమాట. ఇది వాటర్ లేక వడలిపోయింది మొక్క. పుదీనా చూసారా ఎలా ఎండిపోయిందో వాటర్ ఇవ్వక. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే పెట్టాను వాటర్. ఇందులో టమోటా నారు కూడా అట్లానే అయిపోయింది. వాటర్ అయితే మనం ఇచ్చుకుంటూ ఉండాలి. ఇది ఎర్ర తోటకూర అన్నమాట. కమ్మాలాకులో ఇది ఒక రకం వెరైటీ. ఇది వచ్చేసి గల్జేరు, మా పక్కటి మడాకు అంటారు. కొండగరిటాకు. గోంగూర కూడా పెట్టాను. గోంగూర అయితే కోతులు అయితే ఉంచు. చాలా మొక్కలు ఉన్నాయి, అవి ఆకు లాగడంలో ఏర్లతో కూడా బయటకు వచ్చేసినాయి అన్నమాట. నేను ఇలా తుంచుకుంటూ ఉంటాను అనమాట. పచ్చడి చాలా బాగుంటుంది. ఇది పైనాపిల్. ఇంకా మన గార్డెన్లో బోలెడన్ని ఆకుకూరలు అయితే ఉన్నాయండి. చూసారా, ఇదంతా హార్వెస్టింగ్ చేయాలి. చూసారా, ఇదైతే సిర్రాకి విత్తనాలు. ఇలా మనం ఒక మొక్క వదిలేసినాం అనుకోండి, విత్తనాలు చూసారా ఇట్లా వచ్చేస్తాయి అన్నమాట. మన గార్డెన్లో ఆకుకూరలు చాలా బాగుంటుంది. ఎండల కాలం అయితే చాలా మొక్కలు పెరిగిపోయినాయి అన్నమాట. పూల మొక్కలు కానీ మందారం మొక్కలు కానీ అన్నీ పెరిగిపోయినాయి. విపరీతమైన ఎండలు. సిమెంట్ లేకుండా మడుల్లో నేను కొన్ని పెట్టాను అనమాట. సొర బీరా పెట్టాను. ఇది వచ్చేసి ఆకుకూర, ఇవే మొలిసినవి అనమాట. ఇందులో వంగ మొక్కలు వచ్చి రీప్లాంటింగ్ చేశాను అనమాట. మళ్ళా కాయ అనేది పిందె చూసారా, వేయను వస్తాను అనమాట. ఇది వచ్చేసి సొర. ఇట్లా తీగ జాతి మొక్కలకు ఇట్లా ఇట్లుంటే పాదు బాగా వస్తుంది. ఇందులోనే దొండ పెట్టాను, సరే దొండ సొర పెట్టాను.
ఇదైతే హార్వెస్టింగ్ చేశాను. ఆకుకూర ఇప్పటికీ సరిపోతుంది నాకు. క్యారీ చేద్దామని నేను ఈరోజు క్యారీలోకి ముల్లంగి పచ్చడి చేశాను. ఆకుకూర తాలింపు చేద్దామని ఇట్లా పైకి వచ్చి వీడియో తీస్తే బాగుంటుంది కదా అని నేను తీస్తున్నాను. ఇదంతా వంగనార కూడా ఉంది, బీర ఇట్లా సైడ్ కూడా ఒక బీర పెట్టాను, ఇటు సైడ్ దొండపాదు పెట్టాను. మొక్కలైతే బతికాయి. ఇందులో వంగనార అయితే పెట్టాను. సిర్రాకు అయితే ఆకుకూర అయితే వస్తుంది. ఇది కూడా మొత్తం సిర్రాకు అయితే పెట్టాను. బీర మొక్క, ఇది వచ్చేది చెట్టు చిక్కుడు. ఇది చూసారా, ఆకుకూర ఇట్లా కటింగ్ చేస్తా అంటే మనకు వస్తూ ఉంటుంది అన్నమాట. ఇట్లాంటి మూడు మొక్కలు అయితే మనకు తాలింపుకు సరిపోతుంది. చూసారు బాగుంది కదా. ఇదంతా గోలి ఆకు, పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఉదయాన్నే వీడియో తీస్తున్నాను కదా, అందుకే ఈ ఆకులు ముడతలు అనేది ఉండాలి అన్నమాట. ఇంకా దొండ దొండ అయితే కోతులు పీకవండి, అందుకని ఎక్కువ దొండ అయితే పెట్టాను ఇటు పాదుల్లో. ఇంత దొండ అనమాట. కాయ అనేది పిందె ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది, ఇది ఒక్కటే వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఆకుకూరలు కానీ ఇలాంటి తీగ జాతివి పెంచుకోండి. నేను కూడా ట్రై చేస్తున్నాను మళ్ళీ కొత్తగా పాదులు పెట్టాలని అవన్నీ. Okay friends, bye.